मम परिचयः। मम नाम निखिलः अस्ति। मम पितुः नाम रमेशः अस्ति। मम मातुः नाम रमा अस्ति।
ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతరమిత్రావరుణ ప్రాతరశ్విన ప్రాతరభగం భూషణం బ్రహ్మణస్పతిం ప్రాతా సోమాముత రుద్రం హువేమ. ఓం ప్రాతరజితం భగముద్రం హువేమ.
హలో, ఈ వీడియో నేను అసలు ప్లాన్ చేయలేదు, నాకు అసలు ఎలాంటి ఐడియా కూడా లేదు. నేను బొజ్జన్న కొండకి వచ్చాను దర్శనానికి. ఇక్కడికి వచ్చి కారు ఆపిన తర్వాత ఈ కారులో నుండి బుజ్జి బుజ్జి పండితులందరూ దిగారు. మనతో ఉన్నది గాయత్రి గారు, మన ఛానల్ని ఫాలో అవుతారంట. సో మాట్లాడుతుంటే ఏంటండి అంటే గురుకుల పాఠశాల నుండి వచ్చామండి. చిన్నోడు చాలా చాలా బాగా మంత్రాలు చదువుతాడు, చెప్తాడు అంటే చాలా ముద్దుగా అనిపించింది. పేరు స్వామి?
నిఖిల్.
ఒకసారి మీ గురించి సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇస్తారా?
మమ పరిచయः. మమ నామ నిఖిలः अस्ति। మమ పితుः నామ రమేశः अस्ति। మమ మాతుः నామ రమ अस्ति। మమ భగిన్యాः నామ మాధవి अस्ति। మమ భ్రాతుः నామ దీక్షిత్ अस्ति। మమ ప్రియమిత్రస్య నామ చరణ్ अस्ति। अहम् एका छात्रा अस्मि। अहं मधुरवाడ आगतो अस्मि। अहं दयानंद वैदिक इंग्लिश मीडियं गुरुकुलं पठामि। हम बोल अभिवादय।
సూపర్. అసలు గాయత్రి గారు మీరు మాట్లాడండి, మీరు చెప్పండి.
మేము జూన్ 1న వేద గురుకులం అని స్టార్ట్ చేసామండి. ఈ గురుకులం ప్రధానంగా దేన్ని ఫాలో అవుతామంటే మన పూర్వీకులు సంస్కృతి సంప్రదాయాల గురించి ఫాలో అవుతూ పిల్లలకి వేదాన్ని నేర్పించడం, దాని గురించి మేము స్టార్ట్ చేసుకొని ఈ వేద గురుకులాన్ని స్టార్ట్ చేసాము. 4 నెలల నుంచి మా దగ్గర జాయిన్ అయిన ఈ పిల్లోడి పేరు నిఖిల్ అండి. చాలా చక్కగా వేదాలని ఆచరిస్తున్నాడు, అనుచరిస్తున్నాడు. వేదం అనేది ఒక కులానికి ఒక మతానికి సంబంధించింది కాదు, అందరిది వేదం, అందరికీ వేదం అన్న కాన్సెప్ట్లో వేద గురుకులాన్ని ఇంట్రడ్యూస్ చేశాను.
సూపర్ అండి. వీళ్ళతో మంత్రం ఏదైనా చెప్పించండి.
యా, మంత్రం చెప్తారు. ప్రాతకాల మంత్రోచ్చారణ.
ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతరమిత్రావరుణ ప్రాతరశ్విన ప్రాతరభగం భూషణం బ్రహ్మణస్పతిం ప్రాతా సోమాముత రుద్రం హువేమ. ఓం ప్రాతరజితం భగముద్రం హువేమ. వయం పుత్రమర్తర్యో విదత్త ఆదర్శిజ్యం మన్యమానస్తు రక్షిత్యాదాసిద్ధం భగం భక్షిత్యాహ. ఓం భగ ప్రణేతర్భగ సత్యరాజో భగే మాంద్యముదవాదన్నః భగ ప్రణోజనయ గోపిరశ్వై భగ ప్రాణవిన్రువంత శ్యామ. ఓం ఉదేదానిం భగవంత శ్యామ ఉత ప్రపితోత మధ్యే అన్న ఉతోదేత భగవన్ శూర్యస్య వయం దేవానాం సుమతౌ ఓం భగవేవ భగవన్ అస్తు దేవాస్తేన వయం భగవంత శ్యామ తంత్వా భగ సర్వ విద్యోహవేతి సానో భగ ప్రహేత హవేహ.
ఓం శాంతి శాంతి శాంతి.
వేదం ఎంత గొప్పదో వీళ్ళ మంత్రాలు వింటుంటేనే తెలుస్తుంది. వీళ్ళందరూ నాకన్నా చాలా చిన్నవాళ్ళైనా. ఇప్పుడు గురుకుల్లో ఎవరైనా పిల్లల్ని జాయిన్ చేయాలంటే ఎంట్రీ రాయాలా అండి? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి?
మూడో తరగతి, నాలుగో తరగతి చదువుతున్న పిల్లలు మాత్రమే మేము తీసుకుంటున్నాము. వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలిగి ఉండాలి. వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కోవాలి. వాళ్ళ రెగ్యులర్ దినచర్యని వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది. నాన్ వెజిటేరియన్ తినకూడదు. ఈవెన్ దో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కూడా మా దగ్గర ఉండదండి. సాత్వికాహారంతోనే దినం స్టార్ట్ అవుతుంది.
ఎక్కడండి మీ స్కూల్ డీటెయిల్స్ అన్నీ నాకు చెప్పండి.
మనకి సబ్బవరం నుంచి అనకాపల్లి మిడిల్లో ఉందండి. దేవీపురం టెంపుల్ దాటిన తర్వాత పద్మావతి బీఈడి కాలేజ్లో గురుకులాన్ని స్టార్ట్ చేశాము.
సో ఇక్కడ ఏ క్లాస్ వరకు వీళ్ళకి చదువు చెప్తూ వేదం నేర్పిస్తారు?
అప్ టు ఇంటర్మీడియట్ వరకు ఉంటుందండి. Third class, fourth class join అయిన పిల్లోడు అప్ టు ఇంటర్మీడియట్ వరకు మా దగ్గర చదువుకుంటాడు.
English medium.
ఏపీ స్టేట్ సిలబస్ మేము ఇస్తున్నాము.
So English medium complete.
Yes, only English medium.
దాంతోపాటు సాంస్క్రిట్, వేద మంత్రాలు అన్నీ నేర్పిస్తారు.
Yes.
అండ్ పిల్లలకి కావాల్సిన ethics main.
Yes, ethics and in the sense ఎథిక్స్తో పాటుగా మనం ఎర్లీ మార్నింగ్ 4:30కి నిద్ర లేవటం ఎలాగా, ఎన్ని గంటలకు మనం చేసి యోగా దగ్గర నుంచి వాళ్ళు చేయాల్సిన నిత్య కృత్యాల దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా.
సో అన్నీ నేర్పిస్తారు. ఈ రోజుల్లో పిల్లలకి కావాల్సిందే అదే, పేరెంట్స్ పట్ల అలాగే గ్రాండ్ పేరెంట్స్ పట్ల ఉండాల్సిన మన రెస్పెక్ట్ అదంతా మన దగ్గర నేర్చుకుంటారు.
ఎస్.
సో ఒకవేళ 10th అయిపోయింది, మరి పెద్ద పిల్లలు అయిపోయారు, వాళ్ళ దగ్గర ఏం తీసుకోలేరు.
సారీ అండి, మేము తీసుకోలేము. ఈ పిల్లక పెట్టుకోలేరండి. కొత్తగా మా దగ్గర జాయిన్ అయిన పిల్లోడు ఒక బాణీకి అలవాటు పడిపోయి ఉంటాడు. ఆ పిల్లోడు మా దగ్గరకు వచ్చాక ఈ ముండనం చేయించుకోలేడు.
ఓ సో ఇప్పుడు మన దగ్గర ఇంటర్మీడియట్ వరకు యజ్ఞోపదేశం కూడా మన దగ్గర చేస్తారా?
ఎస్.
మీకు ఎలా వచ్చింది ఈ థాట్, అసలు ఎలా స్టార్ట్ చేశారు?
ఆర్య సమాజం, విశాఖపట్నం ఆర్య సమాజం వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. అందులో రవికుమార్ గారని, ఆయన ద్వారా నాకు వేదాన్ని నేను బేసిక్గా శివభక్తురాలనండి. బేసిక్గా నేను శివభక్తురాలని. శివమాల వేస్తాను. వన్స్ రుద్రాక్ష పడిన తర్వాత పీరియాడిక్ షెడ్యూల్ని కూడా ఆపుతాను.
ఓ
52 డేస్ నాకు పీరియాడిక్ షెడ్యూల్ కూడా మధ్యలో రాదు శివమాల వేసిన తర్వాత.
సో ఒకవేళ ఇప్పుడు మన ఈ ఏజ్ పిల్లలని మీరు అంటున్నారు, వాళ్ళు ఫారెన్లో ఉన్నారు, వేదం నేర్పించాలి అంటే ఆన్లైన్ క్లాసెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయా?
లేవు ప్రస్తుతానికి.
సమ్మర్ హాలిడేస్లో వచ్చినప్పుడు
ఎస్, సమ్మర్ క్యాంప్ మేము కండక్ట్ చేస్తాము. డెఫినెట్గా వాళ్ళు రావచ్చు, సమ్మర్ క్యాంప్ జాయిన్ అవ్వచ్చు.
ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందండి? ఎన్ని డేస్ ఉంటుంది సమ్మర్ క్యాంప్?
అది ఇంకా ఈ ఇయర్ మాది ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం కదా, వెరీ సూన్ మేము అది ఇంట్రడ్యూస్ చేస్తాము.
సో అప్పుడు సమ్మర్ వచ్చినప్పుడు కుదిరితే నేను వస్తాను, సమ్మర్ క్యాంప్ గురించి చెప్దాము. సో మినిమల్ ఛార్జెసే ఉంటాయండి, తెలిసిపోతుంది నాకు గాయత్రి గారిని చూస్తే. సో ఆవిడ కమర్షియల్ కాదు, ఏదో ఒకటి మన సంస్కృతిని అందరికీ చెప్పాలి, మన సనాతన ధర్మాన్ని కాపాడాలి అనే ఆ ముఖ్య ఉద్దేశం నాకు అర్థమవుతుంది.
Yes,
ఈరోజు మిమ్మల్ని కలవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you. ఏమని చెప్పాలి సంస్కృతిలో thank you?
thank you.
ధన్యవాద్.
ధన్యవాద్.
ధన్యవాద్. క్యూట్. <laughs>